ప్రభు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈ దినాన్ని నేను అన్యాయస్తులైన గృహ నిర్వాహకుడు గురించి మాట్లాడాలని ఆశపడుతున్నాను. గృహ నిర్వాహకుడు అంటే మీకు ఎవరికైనా తెలుసా? గృహ నిర్వాహకుడు అంటే గృహ నిర్వాహకుడు అంటే ఏంటంటే, ధనవంతులైన గొప్పవారి ఇళ్లలో ప్రతి ఇంట్లో కూడా ఒక గృహ నిర్వాహకుడు పెట్టుకుంటారు. ఎందుకంటే వారికి ఎన్నో ఆస్తులు ఉంటాయి, ఎన్నో వ్యాపారాలు ఉంటాయి, లేకపోతే ఎన్నో కట్టడలు, నియమాలు. ఒక కుటుంబంలో ఒక కుటుంబానికి కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. పూర్వ దినాల్లో ఆ కట్టుబాట్లు వారు పెద్దలు వారు నిర్ణయించిన కట్టుబాట్లని సక్రమంగా ప్రతి కుటుంబస్తులు దాన్ని పాటించేలాగా ఒక గృహ నిర్వాహకుడు ఉండేవాడంట. వాళ్ళని ఆంగ్లేయ ప్రదేశాల్లో, అంటే అమెరికా, ఫారిన్ దేశాల్లో మేనేజర్స్ అనేవారు. చైనా, జపాన్, కొరియన్ దేశాల్లో బట్లర్స్ అని అంటారు. కానీ మన ఇండియాలో మనకి అటువంటి సంస్కృతి లేదు. కానీ మనకి ఈ ఈ దినాల్లో మనం చూసుకుంటే మనకి చార్టెడ్ అకౌంటెంట్స్ అంటారు. ఈ గృహ నిర్వాహక యొక్క పని ఏంటంటే, ఇంట్లో వచ్చిన ధనాన్ని ఎలా మేనేజ్ చేయాలి, ఎంతమంది కుటుంబస్తులు ఉంటే కుటుంబస్తులకి ఎంతెంత ఎంత ప్రతి నెల ఎంత ఇవ్వాలి, ఇంట్లో వారికి భోజనానికి అయ్యే ఖర్చులు ఎంత, వారికి కావాల్సిన గృహంలో కావాల్సిన పనిముట్లకు ఖర్చు పెట్టడానికి యజమానికి ఎటువంటి హక్కు ఉండదు. మొత్తం హక్కు అంతా గృహ నిర్వాహకుడి చేతిలోనే ఉంటుందంట. యజమానుడు ఎంతవరకు అంటే ఒక సంపద సంపాదించిన తర్వాత డబ్బులు పట్టుకొచ్చి గృహ నిర్వాహకుడి చేతిలో పెడతారు. అది ఎంత ఖర్చు పెడుతున్నాడు, దేనికి ఖర్చు పెడుతున్నాడు లెక్క రాయవలసిన బాధ్యత ఎవరిదంటే గృహ నిర్వాహకుడు. గృహ నిర్వాహకుడు ఏం చేసేవాడంటే, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది దగ్గర నుంచి ఎంతమంది సంపాదిస్తే అంతమంది సంపాదన కూడా ఎవరు ఎంత సంపాదించారు, ఎవరు ఎంత తీసుకొచ్చారు, ఇతను ఎంత ఎవరెవరికి ఎంత ఖర్చు పెట్టాడు, ఇంట్లో ఎంత ఖర్చు అవుతుంది, ఎవరికి అప్పిచ్చాడు, లేకపోతే ఇంట్లో వాళ్ళు ఎవరికి అప్పిచ్చారు, దేనికి అప్పిచ్చారు, ఎంత ఎంత తిరిగి తీసుకోవాలి అనేది లెక్కలన్నీ ఎవరి దగ్గర ఉంటాయంటే గృహ నిర్వాహకుల దగ్గర ఉంటాయి. ఈ రోజుల్లో మనము చూసినట్లయితే చార్టెడ్ అకౌంటెంట్స్ ఉంటారు. చార్టెడ్ అకౌంటెంట్స్ ఏంటంటే ఒక కంపెనీని రన్ చేసేవాళ్ళు. మేము ఉన్నాం, మాది కంపెనీ, మాది షిప్పింగ్ కంపెనీ అనుకోండి. మా కంపెనీ మేము రన్ చేసినప్పుడు మాకు మెటీరియల్ అమ్మగా కొంత డబ్బు వస్తుంది. షిప్లోంచి కార్గో దించి కార్గో లోడ్ చేసినప్పుడు డబ్బులు వస్తాయి. తర్వాత ఏదో వ్యాపారం చేసినప్పుడు డబ్బులు అకౌంట్లోకి వస్తాయి. మేము దానికి ఆ సరుకు ఉంటాం, దానికి ఒక ఇన్వాయిస్, దానికి ఒక బిల్ ఇస్తాం, ఆ సరుకు వెళ్ళిపోతుంది. ఎంతకు కొన్నాము, ఎంత అమ్మాము అనేది మా ఆ నిమిషంలో మేము ఎలా లెక్కేస్తామంటే, ఇది వెయ్యి రూపాయలు కొన్నాం, పదిహేను వందలకి అంటే మేము చూస్తాం. వెయ్యి రూపాయలు కొన్నాం, పదిహేను వందలకి అమ్మాము అనేది మేము లెక్క రాసుకుంటాం, చూసుకుంటాం. కానీ మా చార్టెడ్ అకౌంటెంట్ ఏం చేస్తాడంటే ఈ రోజంతా ఈ నెలలో ఎంత సరుకు కొన్నాం, ఎంత సరుకు అమ్మాం, ఏ సరుకుకి ఎంత పన్ను కట్టాలి గవర్నమెంట్కి, దానికి ట్యాక్స్ కట్టాలి, దానికి ఎంత ట్యాక్స్ కట్టాలి, ఒకవేళ మేము ఖర్చు చేసుకుంటే ఖర్చులు రెంట్ ఎంత కట్టాలి, జీతాలు ఎంత ఇస్తున్నాం, పిఎఫ్లు ఎంత కడుతున్నాం, ఈఎస్ఐలు ఎంత కడుతున్నాం, ఈ డబ్బులన్నింటినీ లెక్కలు కట్టి మేము సంపాదించిన సంపాదనలో మొత్తం అంతా తీసేగా, జీతాలతో సహా తీసేగా మాకు ఎంత మిగులుతుంది అనేది మాకు ఒక అంకి చెప్తారు, మాకు ఒక స్టేట్మెంట్, దాన్ని బ్యాలెన్స్ షీట్ అని అంటారు. ఈ బ్యాలెన్స్ షీట్ మాకు ఇస్తారు. ఇది చార్టెడ్ అకౌంటెంట్ చేసే ఒక కంపెనీకి చేసే పని. అదేవిధంగా పూర్వ దినాల్లో గొప్పవారి ధనికుల దగ్గర గృహ నిర్వాహకులు ఉండేవారు. ఎందుకంటే వారి సంపాదన ఎంతో వాళ్ళకి తెలియదు, కానీ వారి సంపాదన మేనేజ్ చేసేవాడు ఒక మేనేజర్ ఉండేవాడు, వాడినే గృహ నిర్వాహకుడు అని అంటారు. పాఠంలోకి వెళ్దాం. లూకా సువార్త పదహారో అధ్యాయం మొదటి నుంచి పది వచనాలు మనం ధ్యానం చేద్దాం. మొదటి నుంచి పది పది వచనాలు మనం ధ్యానం చేసేటప్పుడు దేవుడు ఈ అన్యాయస్తులైన గృహ నిర్వాహకుల కోసం ఎందుకు ఉదాహరణగా తీసుకున్నాడు బైబిల్లో? చాలామంది పండితులు, చాలామంది శాస్త్రవేత్తలు, చాలామంది అదేంటి పరిశోధించిన మహామహా దైవజనులు కానీ ఈ యొక్క పదహారో అధ్యాయంలో ఉన్న మొదటి భాగం కోసం చాలా తర్కింపులు జరిగినాయంట. దేవుడు అన్యాయస్తుని ఎందుకు సపోర్ట్ చేశాడు, దేవుడు అన్యాయస్తుల యొక్క విధానాన్ని ఎందుకు ఉదాహరణగా తీసుకున్నాడు అనే దానికి చాలా విశ్లేషణలు జరిగాయి. నేను కొద్దిగా అంటే నాకు అర్థమైన శైలిలో నేను మీకు కొద్దిగా అర్థమవడానికి నేను దాన్ని ఏ విధంగా దేవుడు శిష్యులకు ఉపమాన రీతిలో చెప్పాడనే దాన్ని నేను మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. మొదటి వచనం లూకా సువార్త పదహారు అధ్యాయం మొదటి వచనం.
మరియు ఆయన తన శిష్యులతో ఇట్లనెను, ఒక ధనవంతుడి యొద్ద ఒక ఒక గృహ నిర్వాహకుడు ఉండెను.
మరియు ఆయన తన శిష్యులతో ఇట్లా నేను ఒక ధనవంతుని యొద్ద ఒక గృహ నిర్వాహకుడు ఉండెను,
వాడు అతని ఆస్తిని పాడు చేయుచున్నాడని
వాడు అతని ఆస్తిని పాడు చేయుచున్నాడని
అతని యొద్ద వాని మీద నేరం మోపబడగా,
అతని యొద్ద వాని మీద నేరము మోపబడగా. ఆపండి.
అతడు వాని పిలిపించి,
తర్వాత మొదటి వచనంలో దేవుడు అన్యాయస్తులైన గృహ నిర్వాహకుడు అంటే ఏంటంటే ఒక ధనవంతుడి దగ్గర గృహ నిర్వాహకుడు ఉన్నాడు, అతడు ఆస్తిని పాడు చేస్తున్నాడు. ఈ యొక్క గృహ నిర్వాహకుడి కోసం దేవుడు ఎందుకు ఈ యొక్క పాఠంలో మనకి వివరించాలని ఆశపడుతున్నాడంటే చూడండి, ఇది రాసిన వారు ఎవరు? లూకా గారు. లూకా గారు ఎవరండి? డాక్టర్, వైద్యుడు. లూకా ఆయన వైద్యుడు. ఈయన ఆరిజిన్ ఏంటంటే గ్రీకు దేశస్థుడు. ఈయన లూకా గారు గ్రీకు దేశస్థుడు. కానీ ఈయన చదువుకున్న సిరియాలో చదువుకున్నాడు. సిరియన్ ప్రదేశంలో ఈయన పెరిగాడంట. ఈయనకి కల్చర్స్ ఇప్పుడు మూడు కల్చర్స్, గ్రీకు దేశ కల్చరు, సిరియన్ దేశపు కల్చరు, తర్వాత ఈయన ఎక్కడ రాస్తున్నాడు? ఇప్పుడు ఇది యూదా దేశంలో రాస్తున్నాడు. యూదుల మధ్యలో జరుగుతున్న ఈ సంభాషణను మనకి విశ్లేషిస్తున్నారు. ఉపమాన రీతిగా దేవుడు చెప్పిన దాన్ని ఏ ఏ విధంగా విశ్లేషిస్తున్నారు, ఎలాగా యూదులు అనేవారు ఎట్టి రీతిగా ఉంటారంటే ప్రతిదాన్ని కూడా శంకించిన తర్వాత కానీ దాని యొక్క రుచి చూడరంట. కీడెంచితేనే కానీ మేలు కోసం ఆలోచించేవారు కాదు. యూదులు అందరూ అంతే. చూడండి, పాత నిబంధన కాలంలో మనం చూసుకుంటే దేవుడు పులిసిన రొట్టె పులిన రొట్టెల కోసం ఉదాహరణ తీసుకుని యెహోవా దేవుడు ఈ యూదులకి ఉపమాన రీతిగా చెప్తూ ఉంటాడు. పులిసిన పిండిని తీసుకుని పాడైపోవటం గురించి కానీ, లేదా పులియని పిండిని గురించి ఎలాగా విశ్లేషణ చేసి, ఎందుకంటే పులిసింది ఎందుకు పనికిరానిది, నిస్సారమైన ఉప్పు పడవేయబడింది, అది పనికిరాని దాంట్లోంచి దేవుడు సారవంతమైన దాన్ని ఏ విధంగా వాళ్ళు వాళ్ళ జీవితాల్లో దాన్ని అలవరించుకున్నారు. కొంచెం కింద పెట్టవలసిన దీపాన్ని దీపస్తంభం మీద పెట్టమని, అంటే నెగిటివ్ యాటిట్యూడ్ నుంచి పాజిటివ్ యాటిట్యూడ్ తీసుకెళ్తున్నారు అనమాట. ఇక్కడ కూడా దేవుడు ఇక్కడ వీళ్ళకి యూదులకి అర్థమయ్యే శైలిలో చెప్పడం కోసం ఒక అన్యాయస్తుడిని ఉదాహరణగా తీసుకుని న్యాయబద్ధంగా వీళ్ళు ఏ విధంగా నడుచుకోవాలనే దానికి లూకా గారు ఆ విధాన్ని దేవుడు వాళ్ళు బోధించిన రీతిని ఇది అని పొందుపరిచి మనకి గ్రంథంలో పెట్టడం అనేది జరుగుతూ ఉంది. ఒక ధనవంతుడి దగ్గర గృహ గృహ నిర్వాహకుడు అన్యాయంగా ఏ అన్యాయం చేస్తున్నాడు? నెక్స్ట్ రెండవ వచనం ఏ అన్యాయం చేస్తున్నాడు చూడండి.
అతడు వాని పిలిపించి, నిన్ను గూర్చి నేను వినుచున్న ఈ మాట ఏమిటి?
అతడు వారిని పిలిపించి ఏమ ఏమని అన్నాడంట ఈయన గురించి?
నీ గృహ నిర్వాహకత్వపు లెక్క అప్పగించుము. నీవు ఇక మీదట గృహ నిర్వాహకుడవై ఉండ ఉండవల్ల కాదని వానితో చెప్పెను.
ఆగండి. అంటే ఇప్పుడు లెక్క చెప్పాలంటే ఏంటి? తప్పు చేశాడని అర్థం కదా. ఈ గృహ నిర్వాహకుడు తప్పు చేస్తున్నాడు, తన ఆస్తిని పాడు చేస్తున్నాడు. మొదటి వచనం ఉంటుంది కదా, ఆస్తిని పాడు చేయుచున్నాడని వా వాడు అతని ఆస్తిని పాడు చేయుచున్నాడని అతని యొద్దకు వాని మీద నేరం మోపబడగా.
వాని మీద నేరం
ఆస్తిని పాడు చేయడం అంటే వాని సంపదను పాడు చేస్తున్నాడని ఎవరో కంప్లైంట్ చేశారు. ఎవరి మీద కంప్లైంట్ చేశారు? గృహ నిర్వాహకుడి మీద కంప్లైంట్ చేశారు.
గృహ నిర్వాహకుడు.
ఎవరో కంప్లైంట్ చేశారు యజమాని దగ్గర. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఉన్నానండి, నేను నా కంపెనీ రన్ చేస్తున్నప్పుడు నా చార్టెడ్ అకౌంటెంట్ మీద ఎవరి మీద ఏమంటే పలానా వాడు మీ యొక్క లెక్కలను తప్పులు చూపిస్తున్నాడండి, తప్పులు చేస్తున్నాడండి, అతను మొత్తం దాస్తున్నాడండి, ట్యాక్స్ కట్టట్లేదని చెప్పేసి సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేసి చెప్పారనుకోండి, నేను ముందు ఎవరిని అడుగుతాను? మా చార్టెడ్ అకౌంట్ పిలుస్తాను. ప్రతి నెల మనం ఎంత కడుతున్నాం, ఎంత కొంటున్నాం, ఎంత అమ్ముతున్నాం, ఎంత కడుతున్నాం నీకు తెలుసు కదా, తప్పు ఎందుకు రాసావు అని అడుగుతాను. తర్వాత ఏమంటాను, అసలు నువ్వు ఎంత మొత్తం లెక్కలన్నా నాకు అప్పచెప్పు, నేను చూసుకున్న తర్వాత నేను ఉంచాలా తీసేయాలని ఆలోచిస్తాను. అదే కదా జరిగేది. ఇక్కడ కూడా అదే జరుగుతున్నాడు చూడండి. అతను అతను వాడిని పిలిపించి, నేను వినుచున్న ఈ మాట ఏంటి? గృహ నిర్వాహకుల లెక్కలు అప్పగించుము, నీవు ఇక మీదట
నీవు ఇక మీదట గృహ నిర్వాహకుడవై ఉండవల్లదు కాదని.
కాదని వానితో చెప్పాను. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? నేను ఏం చేశాను? నేను ఏదో తప్పు చేశాననే విషయం నాకు తెలుసు.
ఎందుకంటే లెక్క సరిగ్గా రాసి కడితే, ఇప్పుడు చూడండి, మనం ఉదాహరణకు చూసుకుంటే ఒక మినిస్టర్ దగ్గర పిఎల్ కానీ, ఒక మినిస్టర్ దగ్గర చార్టెడ్ అకౌంటెంట్ కానీ మినిస్టర్ కంటే ఎక్కువ సంపాదిస్తారు. ఎందుకంటే మినిస్టర్ల దగ్గర కానీ లేకపోతే వాళ్ళ దగ్గర డబ్బులు లెక్క ఎంత ఉందో వాళ్ళకి తెలియదంట. వాళ్ళ లెక్కలన్నీ చూసింది ఎవరు? ఈ పిఎలును సిఏలు చూస్తారు, చార్టెడ్ అకౌంటెంట్లు పర్సనల్ సెక్రటరీలు చూస్తారు. అందుకే పెద్ద పెద్ద మినిస్టర్ల దగ్గర, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర ఉన్న సెక్రటరీలు వాళ్ళు చాలా ఆస్తిపరుల కింద ఉంటారు. వాళ్ళ జీతానికంటే వాళ్ళ ఆస్తులు కోట్ల మీద ఉంటాయంట. ఎందుకంటే వాళ్ళకి లెక్క తెలియదు, యజమానులకు లెక్క తెలియదు కాబట్టి ఆ లెక్కలు మెయింటైన్ చేసేది ఎవరు? ఈ యొక్క గృహ నిర్వాహకులు. ఆ పాత దేశాలు ఇప్పట్లో అయితే సెక్రటరీలు, చార్టెడ్ అకౌంటెంట్స్. సో వీడికి తెలుసు ఏదో జరిగింది, మొత్తం తెలిసిపోయింది, నా గురించి తెలిసిపోయింది, ఇప్పుడు నన్ను తీసేస్తే నేను ఎలా బతకాలి, నా భార్య బిడ్డల్ని ఎలా పెంచుకోవాలి, నేను ఏం చేయాలి, ఉద్యోగం ఉన్నంత వరకే నేను ఏదైనా చేయగలను, ఉద్యోగం పోతే నా పరిస్థితి ఏంటి అనే టెన్షన్లో ఉన్నాడంట. దాని మూడో వచనం చూడండి.
ఆ గృహ నిర్వాహకుడు తనలో తాను, నా యజమానుడు ఈ గృహ నిర్వాహకత్వపు పనిలో నుండి నన్ను తీసివేయును గనుక నేను ఏమి చేతును?
నేనేమి చేతును,
త్రవ్వలేను, భిక్షమెత్త సిగ్గుపడుచున్నాను.
నేను పని చేయాలి, కష్టపడి పని చేయలేను, భిక్షం కూడా ఎత్తుకోలేని పరిస్థితి, నేను నేను సిగ్గుపడతాను, నేను ఏం చేయగలుగుతాను, నేను ఏదో రకంగా నా పనిని నేను నిలబెట్టుకోవాలి, ఆ తప్పు నేను కప్పిపుచ్చుకోగలగాలి, లేకపోతే ఉన్న సమయాన్ని నేను సద్వినియోగం చేసుకోవాలి. అదే కాదు, ఎవరైనా సరే ఒక కంపెనీలోంచి నీకు నోటీస్ ఇచ్చేసారనుకోండి, ఒక ఉద్యోగం నుంచి నోటీస్ ఇచ్చారనుకోండి, అతనికి నీ లెక్కలే నాకు చెప్పి నువ్వు వెళ్ళిపోరా అబ్బాయి అని అన్నాం అనుకోండి, అతను చేసిన తప్పు పెద్దదో చిన్నదో కప్పిపుచ్చడానికి ప్రయత్నం చేస్తాడు ఫస్ట్. లేకపోతే ఒక కప్పిపుచ్చలేని పరిస్థితిలోకి వస్తే ఎందుకు చేశాడో దానికి ఒక ఎక్స్ప్లెనేషన్ తయారు చేస్తాడు. అవునా కాదా? ఇప్పుడు మనం ఒకటి తప్పు చేశాడు, నువ్వు ఎందుకు తప్పు చేసావు అని అడిగావు అనుకో, తప్పు చేసిన వాడు దాన్ని కప్పిపుచ్చడానికి చేస్తాడు. లేదండి నేను అలా చేయలేదు, నేను ఇలా చేశాను, దీనికోసం చేశానని చెప్తాడు. లేదా సార్ నేను ఇలా చేయకపోతే మనం ఇలా నష్టపోతాం అందుకే ఇలా చేశానని దానికి ఒక ప్రణాళికనే సిద్ధం చేసుకుంటాడంట. అలాగా ఈ గృహ నిర్వాహకుడు అనుకుంటున్నాడంట, ఇప్పుడు నన్ను కనుక తీసేస్తే నేను ఏమి చేయగలను, నేను నేను పని చేయలేను, లేకపోతే నేను భిక్ష ఎత్తుకోలేని పరిస్థితిలో ఉంటాను కనుక నేను ఏం చేయాలని ఆలోచిస్తున్నాడు. మూడో వచనం చూద్దాం, నాలుగో వచనం.
నన్ను ఈ గృహ నిర్వాహకత్వపు పని నుండి తొలగించినప్పుడు వారు నన్ను తమ ఇండ్లలోనికి చేర్చుకొనున్నట్లు నేనేమి చేయవలెనో నాకు తెలియదనుకొని.
ఎవరు ఎవరు ఇండ్లలో చేర్చుకోవాలంట? ఎవరి ఇండ్లలో చేర్చుకోవాలి? వీళ్ళ దగ్గర ఎవరైతే ఈ ఇతను ఈ ఇంట్లో ఇంట్లోంచి బయటకు అప్పిచ్చాడో, ఎంతమందికి అయితే లావాదేవీలు ఉంటాయో, ఒక ఒక కుటుంబానికి లావాదేవీలు. ఇప్పుడు ఇంట్లో చిన్న పని ఒక పని వాళ్ళు ఉన్నారనుకోండి, కస్తూరమ్మ గారి ఇంటికాడ బోల్డు మంది ఇంకా ఎవరో తెలిసిన వాళ్ళు ఉన్నారనుకోండి, ఇక్కడ పని చేసిన వాళ్ళు తీసేసాం అనుకోండి, అమ్మ ఇంట్లో తీసేసే సరే బంధువులు ఎవరో ఉన్నారు, చుట్టాలో తెలిసిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు, అమ్మ మీరు ఆ ఇంట్లోనే చేశారు కదా, నా గురించి తెలుసు కదండి మీకు, నన్ను పెట్టుకోండి అని అడగటానికి రిలేషన్ పెంచుకోవాలి.
రిలేషన్ పెంచుకోవాలి. ఇప్పుడు తను ఏం చేస్తున్నాడంట, ఎవరైతే ఉన్నారో ఎవరింట్లో నన్ను చేర్చుకుంటారా అని చెప్పేసి చేర్చుకోవాలంటే ఈయన ఏం చేయాలి, వాళ్ళకి ఏదో ఒక ఉపకారం చేయాలి. ఇప్పుడు ఒక పిఏ దగ్గర, ఒక మినిస్టర్ దగ్గర ఒక పిఏ ఉన్నాడు అనుకోండి, పిఏ మినిస్టర్ గారి అపాయింట్మెంట్ ఇవ్వాలనుకోండి, ఎవరైతే వేరే ధనవంతుడో ఒక ఇండస్ట్రియలిస్టో లేదా గొప్పవాడో వచ్చాడు అనుకోండి, మామూలుగా మినిస్టర్ గారి అపాయింట్మెంట్ దొరకడానికి ఐదారు నెలలు పడుతుంది అనుకోండి, ఈయన రాగానే ఇతను మనకు ఉపయోగపడతాడని చెప్పేసి తెల్లారేపటికి ఇచ్చాడు అనుకోండి అపాయింట్మెంట్. ఈ పిఏకిని ఆ యొక్క వ్యాపారస్తుడికి మంచి సంబంధం ఉంటుంది, ఎందుకంటే తన సహాయాన్ని వెంటనే తను చేసి పెట్టాడు కాబట్టి. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఐదో వచనం చూడండి,
తన యజమానుని రుణస్థులలో
తన యజమాని రుణస్థులలో ఒకరిని పిలిపించి,
ఒక్కొక్కని పిలిపించి, నీవు నీ యజమానునికి ఎంత అచ్చి ఉన్నావని
నీవు నా యజమానికి ఎంత అచ్చి ఉన్నావు అని మొదటి వాడిని అడిగాను.
మొదటి వానిని అడిగెను.
వాడు
వాడు నూరు మనుగుల నూనె అని చెప్పగా, నీవు ఈ చీటీ తీసుకుని త్వరగా కూర్చుండి యాభై మనుగులను రాసుకోమని వానితో చెప్పెను.
నూరు మణుగుల నూనె అని చెప్పగా, నీవు ఈ చీటీ తీసుకొని త్వరగా కూర్చుండి ఆపండి. ఇప్పుడు పిలిచాడంట, అప్పున్న వాళ్ళందరినీ పిలిచాడు ఫస్ట్. పిలిచి ఇప్పుడు చూడండి, ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా మనకు అప్పు కావాలనుకోండి, అప్పు ఇచ్చే వరకు మనం తినేస్తాం, ఏమన్నా డబ్బులు కావాలి డబ్బులు కావాలి డబ్బులు కావాలి. ఫోన్లే వాళ్ళ పరిస్థితి చూసి మనం అప్పు ఇచ్చామనుకోండి, మళ్ళీ తిరిగి మనం అప్పు అడిగామనుకోండి బాధపడిపోతారు ఇవ్వటానికి, ఎందుకంటే ఇస్తాంలే అండి మా పరిస్థితి తెలియదా ఏంటి మీకు అని చెప్పేసి బాధపడిపోతూ ఉంటారు. కానీ ఇక్కడ ఇక్కడ కూడా సేమ్ ఇలాంటిదే. ఈ యొక్క దరి ధనవంతుడి దగ్గర నుంచి కొంతమందికి అప్పిచ్చాడు ఇతను. ఎవరు? ఎందుకంటే ఇతను గృహ నిర్వాహకుడిగా ఉన్నాడు కాబట్టి అకౌంట్స్ ఇతనే చేస్తాడు. ఎవరికి అప్పిచ్చాడు, ఎవరి దగ్గర తీసుకోవాలి, దాన్ని లెక్క సెటిల్ చేయాలి. నేను ఈ నెలలో వెయ్యి మణుగులు నూనె తెచ్చాను, ఐదు వందల మణుగులు ఉంచుకున్నాను, మిగతా ఐదు వందల మణుగులు బయటకు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? అది వడ్డీకి ఇచ్చాడో, అప్పుకి ఇచ్చాడో, ఎక్స్చేంజ్కి ఇచ్చాడో తెలియదు. మళ్ళీ దాన్ని లెక్క చెప్పాల్సిన బాధ్యత ఎవరిదే? గృహ నిర్వాహకుడు. సో గృహ నిర్వాహకుడు ఏమంటాడు, నువ్వు నాకు వంద మణుగులు నూనె అప్పుకున్నావు కదా, చీటీ కొట్టేసి యాభై మణుగులు రాసుకోని అన్నాడు. అప్పుడు వాడు ఏమనుకుంటాడు, అమ్మా ఎంత మేలు చేశాడండి నాకు, నేను తిరిగి వంద పక్కల యాభై ఇస్తే సరిపోతుంది, ఎంత మంచోడో అనుకుంటాడు. అంటారా కదా? ఎందుకంటే ఇప్పుడు నువ్వు వెయ్యి రూపాయలు ఇవ్వాల్సిన కాడ ఏమన్నా నువ్వు ఐదు వందలు అప్పు ఇచ్చావు, నువ్వు రాసుకుంటాను లేదు, నువ్వు ఐదు వందలు ఇస్తే సరిపోతుంది మా ఓనర్కి, నువ్వు ఐదు వందలు కట్టే నేను జమ చేసుకుని నేను ప్రజెంట్ ఉద్యోగంలో ఉన్నాను, నన్ను ఎప్పుడు తీసేస్తాడో నాకు తెలియదు, నన్ను ఎప్పుడు పంపించేస్తా తెలియదు మా యజమాని నన్ను, నేను వెళ్ళక నీ లెక్క నాకు ఇస్తే నేను రాసేస్తాను, కొట్టేస్తాను, నీ అప్పు కొట్టేస్తాను అని అన్నాడంట. అది గొప్పగా ఆలోచించి వచ్చి యాభై మంది చీటీ రాసేసుకుని లెక్క సరిపెట్టేసుకుని తర్వాత
అతడు తర్వాత వాడు నీవు ఎంత ఇచ్చి ఉన్నావని మరొకని అడుగగా వాడు నూరు తూముల గోధుమలని చెప్పినప్పుడు
తర్వాత వాడు నూరు తుమ్ముల గోధుమలని చెప్పినప్పుడు
వానితో నీవు నీ చీటీ తీసుకుని ఎనుబది తూముల రాసుకోమని చెప్పెను.
ఇప్పుడు ఇద్దరుగా రెండో అతను పిలిచాడు, నువ్వెంత అప్పున్నావు మాకు అని అన్నాడు. వంద తొమ్మిది ఉన్నావు అన్నాను. అయితే కొట్టేసి ఒక ఎనభై రాసుకో, ఇరవై తగ్గించేస్తాను నేను నీకు, ఎనభై సెటిల్ చేసి క్లోజ్ చేసి ఈ అకౌంట్ కూడా క్లోజ్ అయిపోద్ది అని అన్నాడు. అప్పుడు అతను కూడా చాలా సంతోషపడిపోయాడు, మా ఈ యొక్క గృహ నిర్వాహకుడు ఎంత మంచోడు, నా అప్పు తగ్గించేశాడు, నేను కట్టేది తర్వాత ఇంక నేను కట్టక్కర్లేదు, ఇతను ఉండగానే క్లోజ్ చేశాడు. ఇప్పుడు చూడండి ఎవరో రాస్తారు, రాసిన తర్వాత ఏమన్నా వంద రూపాయలు అప్పు ఇవ్వాలంటే తీర్చాలన్నా రాసిచ్చాడన్నా, అతను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి తవ్వితే అది లేదు రెండు వందలు తెలిసిందనుకో మళ్ళీ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి ఇతను ఉండగానే లెక్క లెక్కలన్నీ క్లోజ్ చేసేస్తారు. అలాగే ఇతను ఏం చేశాడంటే ఆ ఎనభై రాసుకుని ఆ లెక్క కూడా క్లోజ్ చేశాడు. అప్పుడు ఏమైపోయాడంటే చాలా ప్రీతిపరుడు అయిపోయాడు. ఎవరికి? గృహ నిర్వాహకుడికి. వాళ్ళందరూ మనకు చాలా హెల్ప్ చేశాడు. చూడండి, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. డిపార్ట్మెంట్లో పనిచేసిన వాళ్ళు ట్యాక్స్లు కట్టాలి. ఓ ఇరవై లక్షలు ముప్పై లక్షలు ట్యాక్స్లు ఉంటాయి, ట్యాక్స్లు కట్టాలి. ట్యాక్స్లు కట్టేసరికి నోటీసులు వస్తాయి, ఎవరు గవర్నమెంట్ నుంచి వాళ్ళ డిపార్ట్మెంట్ నోటీసులు వెళ్తాయి. వాళ్ళు లెక్కలు తప్పులు చూపిస్తారు, ఒప్పులు చేస్తారు, ఏదో చేస్తారు, మొత్తం ట్యాక్స్లు చేస్తారు. ట్యాక్స్లు కట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు రైడ్కి వెళ్తారు. ఎక్కడి నుంచి? ఆఫీసులు కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్లు పలానా పలానా ఫ్యాక్టరీ రైడ్కి వెళ్తారు. రైడ్కి వెళ్ళినప్పుడు అతను వెళ్ళిన తర్వాత మొత్తం అంతా లెక్కలు చూసిన తర్వాత, ఏంటి మీరు ముప్పై లక్షలు కట్టాలి, ఏంటి మీ పరిస్థితి ఏంటని అంటే, సార్ మేము ఆల్రెడీ చూసామండి, అది చేసాము, ఎంత నష్టపోయాము అంత నష్టపోయాము అంటే, సరే పని చేయండి పదిహేను లక్షలు కట్టండి క్లోజ్ చేసేస్తాను అని అంటారు అంటారు అన్నమాట. అప్పుడు ఏమంటారు, సార్ మీరు చాలా సాయం చేశారు మాకు, పదిహేను లక్షలు మేము కట్టేస్తామండి అని చెప్పేసి వీళ్ళు ఈ ఏ అవసరం వచ్చినా వాళ్ళు సహకరిస్తారు. నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏమైనా కావాలన్నా, ఏమైనా తేవాలన్నా ఆ అధికారులకి ఎంతగానో సహకరిస్తారు. ఎందుకు? వాళ్ళకి మేలు చేశారు కాబట్టి. అదేవిధంగా ఇక్కడ గృహ నిర్వాహకుడు చేస్తున్న పని ఏంటంటే, నేను ఉన్న అప్పులు చేసి తక్కువ కట్టించుకుని రుణాలు క్లోజ్ చేసేస్తున్నాడు అంటే ఇక్కడ. తర్వాత
అన్యాయస్తుడైన ఆ గృహ నిర్వాహకుడు యుక్తిగా నడుచుకొనెనని వాని యజమానుడు వాని మెచ్చు
ఎందుకు మెచ్చుకున్నాడు ఇప్పుడు చెప్పాలి. అన్యాయస్తుడని చెప్తున్నాడు అక్కడ, యుక్తిగా నడుచుకున్నాడు అంటున్నాడు. యుక్తిగా నడుచుకోవడం అంటే
మంచి
అమ్మ చెప్పాలి, యుక్తిగా నడుచుకోవడం అంటే చెప్పాలి, తెలివిగా నడుచుకోవడం. యుక్తిగా నడుచుకోవడం అంటే తెలివిగా నడుచుకోవడం అని. ఎందుకు తెలివిగా నడుచుకున్నాడు? వీడు నా దగ్గర నుంచి వెళ్ళిపోతే నలుగురు మనుషులు సంపాదించుకున్నాడు. ఇప్పుడు ఇక్కడి నుంచి పనిలో తీసేయంగానే ఏంటి సార్ నేను మీకు హెల్ప్ చేశారు కదండి, నాకు ఏదైనా చూడండి, లేకపోతే నాకు వేరే పని దొరికే వరకు మీరు నాకు సహాయం చేయండి అని అడగలుగుతాడు. అక్కడ వెయ్యి రూపాయలు అతను సేవ్ చేశాడు కాబట్టి పని దొరికేవాడు రెండు నెలల పని వంద రెండు వందలు సహాయం చేస్తూ ఉంటాడు. లేదా అతను తెలిసిన వాళ్ళ దగ్గర ఎవరో ఒకరి దగ్గర తనకు ఉద్యోగం ఇప్పిస్తూ చేస్తాడు. ఎందుకంటే తెలుసు లాభం పొందాడు, సహాయం పొందాడు కాబట్టి తిరిగి సహాయం చేయడానికి అప్పట్లో ఇప్పట్లో అంటే మనోళ్ళు అంటే గుర్తుపెట్టుకోరు కానండి, పాశ్చాత్య దేశాల్లోకి వెళ్తే కనుక ఇప్పుడు మేలు చేస్తే తిరిగి మేలు చేయకుండా ఉండరంట. అతను ఒకసారి మేలు చేస్తారంటే వారి జీవితంలో, వారి కుటుంబంలో మొత్తం అందరిలో కూడా ఒక కుటుంబంలో ఒక మనిషి నుంచి మేలు పొందితే ఆ కుటుంబం అంతా అతను రుణపడి ఉంటారంట. ఏ మీ సంవత్సరాలు సరే, తండ్రి అయిపోయినా, మనవడైపోయినా, ముని మనవడు స్టేజ్కి వచ్చినా సరే, మీ తాతగారు మా కుటుంబానికి సహాయం చేశారు కాబట్టి మేము మీకు రుణస్థులం అనేది పూర్వం చాలా కట్టుబద్ధంగా ఉండే కాలంలో ఉండే అంట. అలాగా ఈ యొక్క గృహ నిర్వాహకులు వీళ్ళకి మేలు చేసినందుకు మేలుకు ప్రతి మేలు పొందుతాడు అన్న విషయం ఎవరు గమనించారంట? యజమాని గమనించాడంట. నువ్వు చాలా యుక్తిగా తెలుసుకున్నావు, చాలా యుక్తిగా నువ్వు నడుచుకుంటున్నావు అని చెప్పేసి అని అంటాడు. చూడండి ఇక్కడ మూల భాషలో చూడండి, కింద మూల భాషలో చూసా ఒకటోది ఏమని రాస్తుందమ్మా? వెలుగు కుమారుల కంటే. తర్వాత రెండో మూల భాషలో
ఈ యుగపు కుమారులు.
వెలుగు కుమారులు ఈ యుగ కుమారులు కదా. రెండు మూల భాషలో కింద రాసిన చూసారా, వెలుగు కుమారులు ఈ లోక సంబంధం. వెలుగు కుమారులు అంటే ఎవరు? ఈ లోక సంబంధం. తర్వాత యుగ కుమారులు అంటే ఏమని రాసింది? తమ ధర్మం బట్టి చూడగా యుక్తులైన వారు. యుక్తులంటే తెలివైన వారు. ఈ లోకములో వాళ్ళకి కావాల్సిన సమస్యని పరిష్కరించ పరిష్కరించగలిగిన వారు. ఏ విధంగా ఆ సమస్య నుంచి బయటపడాలి, ఏ విధంగా దాన్ని వాళ్ళు ఎన్కాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ యొక్క గృహ నిర్వాహకుడి చేతిలో సైనిక ఉన్నంత వరకు తను ఏం చేసినా చెల్లుతాడు. చెల్లి చివరిలో ఏం చేస్తాడో లెక్క చెప్పి లెక్క పోస్తే వెళ్ళిపోతాడు. కానీ లాభపడిన వారు తను గుర్తుపెట్టుకుంటారు అన్నమాట. చూడండి తొమ్మిదో వచనం చూడండి.
అన్యాయపు సిరి వలన
అన్యాయపు సిరి వలన
మీకు స్నేహితులను సంపాదించుకొనుడి.
ఏంటంట
సంప స్నేహితులను సంపాదించు
స్నేహితులను సంపాదించుకుని, ఎందుకనగా
ఎందుకనగా సిరి మిమ్మను వదిలిపోయినప్పుడు వారు నిత్యమైన నివాసములలో మిమ్మను చేర్చుకొందురని మీతో చెప్తున్నాను.
ఆ సిరి మిమ్మల్ని వదిలిపోయినప్పుడు ఆగండి. ఇక్కడ అన్యాయపు సిరి అని అన్నాడు. ఇప్పుడేంటి, అక్కడ ఈయన సంపాదించుకున్న డబ్బులు అన్యాయమైన డబ్బులు. ఇదేం చేశాడు? యాక్చువల్గా సంబంధం ఎవరి డబ్బులు ఇవి? యజమాని డబ్బులు. అన్యాయంగా ఎవరికి ఇచ్చేసాడు? వీళ్ళకి కోసేసాడు. కోసేసి వాళ్ళ దగ్గర నుంచి ఏం సంపాదించుకున్నాడు? మనిషిని సంపాదించుకున్నాడు. ఇప్పుడు లంచం తీసుకున్నవాడు లంచం డబ్బుల్ని పది మందికి చేశాడు అనుకోండి, లంచం కష్టపడిన డబ్బు కాదు, ఫ్రీగా వచ్చిన డబ్బులే, అన్యాయమైన డబ్బులే. పది మందికి ఇస్తే పది మంది దేవుడి కింద చూస్తారా, మామూలుగా చూస్తారా? వాళ్ళకి ఎక్కడి నుంచి తెలియని డబ్బులు అవసరం, కష్టంలో ఉన్నవాడు సహాయం చేశాడా లేదా, అంతే కదా. అన్యాయంగా వచ్చిన సొమ్ముని పది మందికి పనిచేసి పది మంది మేలు పొందాడు, పది మందితోటి స్నేహం పొందాడు, పది మందితోటి సంబంధం పొందుకున్నాడు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక తర్వాత చెప్తానమ్మా.
ముఖ్య
ఇక్కడ మనం గమనించాల్సిన ఆ యొక్క యజమానుడు చెప్తున్న మాటకి అర్థం ఏంటంటే, అసలు ఈ డబ్బులు తిరిగి ఇచ్చే పరిస్థితి ఉద్దేశంలో లేదు అవతల. ఈ డబ్బులు తిరిగి కట్టే ఉద్దేశం లేదు. ఎవరికి? వంద మణుగులు నూనె తీసుకున్న వాడికి, వంద మణుగులు గోధుమలు తీసుకున్న వాడికి తిరిగి ఇచ్చే ఉద్దేశం లేదు. ఎందుకంటే అదే డబ్బులు లేవు, లేదు ఉన్నా ఇవ్వటానికి ఇష్టపడరు. ఇప్పుడు మనం ఎవరికైనా ఒక లక్ష రూపాయలు అప్పు ఇచ్చాం, అది తిరిగి ఎవరు అన్నాం అనుకోండి, నాలుగు రోజులు వడ్డీ కడతాడు, నాలుగు నెలలు వడ్డీ కట్టిన తర్వాత ఐదు నెలలు డబ్బు వడ్డీ ఇవ్వడం. డబ్బులు అడిగితే నేను ఇస్తాను నేను ఇస్తాను అంటే ఇవ్వడం. అది నాలుగు లక్షలు కాస్త పది లక్షలు అయినా సరే అది ఇవ్వడం. ఎందుకంటే అది ఏదో ఒకటి ఎగ్గొట్టాలని చూస్తాడు. ఇదే విధంగా ఇక్కడ కూడా ఈ వ్యాపారస్తుల యొక్క పరిస్థితి కూడా అలాగే ఉందంట, ఈ రుణస్తుల పరిస్థితి కూడా అలాగే ఉందంట. ఈడిక్కడ యుక్తిగా ప్రవర్తి ఏంటి యుక్తిగా ప్రవర్తించాడు? అది ఇచ్చేసిన డబ్బులు తిరిగి పడకపోతే నా యజమాని నష్టపోతాడు. దీన్ని క్లోజ్ చేసేది, అకౌంట్ క్లోజ్ చేసేస్తే యజమానికి ఇచ్చిన డబ్బుల్లో కొంత డబ్బులు రికవర్ చేసిన అవుతాను. ఫస్ట్ పాయింట్, గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టకుండా ఆడు కట్టకుండా వదిలేస్తే ఎప్పటికీ కట్టడాడు ఇరవై లక్షలు. అది సెటిల్మెంట్ చేసే పది లక్షలకు తీసుకొచ్చారనుకోండి, పది లక్షలు కట్టేస్తే పది లక్షల్లో డబ్బులు వచ్చి క్లోజ్ అయిపోయింది అకౌంట్. అదేవిధంగా ఈ యొక్క గృహ నిర్వాహకుడు ఏం చేశాడు, ఆ మొండి బాకీలను పిలిపించి తగ్గిస్తే వీడికి ఫేవర్, డబ్బులు వస్తే ఓనర్కే క్రెడిట్ అయిపోతుంది. రెండు రకాలుగా ఆలోచించాడు ఇక్కడ. అందుకే యజమాని అంటాడు, ఏమంటాడంటే చాలా తెలివైన వాడు. ఎందుకంటే ఆడి దగ్గర నుంచి బాకీ రాదు, బాకీ రాని దగ్గర ఎంతో కొంత బాకీ సమకూర్చావు. మొదటి తెలివైన పని. రెండో తెలివైన పని ఏంటంటే ఆడికి నీకు మంచి రిలేషన్ సంపాదించుకున్నావు. ఇక్కడ ఒక పెట్టకే ఒక దెబ్బకి రెండు పెట్టలు పట్టుకొని, ఒకటి అకౌంట్ ఓనర్కి సెటిల్ చేశాడు, రెండోది అవతల కూడా ఫేవర్ పొందాడు. ఈ రెండింటిని ఎవడో పసికట్టాడు? యజమానుడు పసికట్టాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా దేవుడు ఈ లోకపు సొమ్ము అనేది ఎలా ఉంటుందంటే, ఈ లోకపు సొమ్ము ఎప్పుడు శాశ్వతమైనది కాదంట. చూడండి, ఈ డబ్బులు ఈ లోకంలో ఈ అన్యాయమైన సొమ్ము, ఈ అన్యాయమైన సిరి ఎంతవరకు ఉంటుందంటే, చూడండి, రెండు వేల పదహారులో ఐదు వందల నోట్లు బ్యాన్ అయిపోయింది, వెయ్యి నోట్లు బ్యాన్ అయిపోయింది. ఇప్పుడు పనిచేస్తున్నాయి మనకి? పనిచేయవు. జస్ట్ ఆర్బీఐ గవర్నమెంట్ ముద్రించిన నోట్లు కాల పరిమితిలో, మనం ఉన్న కాల పరిమితిలో చెల్లుతాయి. ఇప్పుడు మనము సంపద, ఈ ఈ అన్యాయమైన సంపద, ఈ యొక్క ఈ భూలోక సంపదని ఇక్కడ సంపాదించుకోవడానికే తాపత్రయపడుతున్నాం. పరలోకమైన సంపదను సంపాదించుకోవడానికే మనం తాపత్రయపడట్లేదు. ఇప్పుడు ఈ లోక సంపదను మనం ఖర్చు చేస్తే పరలోక సంపదను మనం పెంచుకోగలుగుతాం. ఈ లోక సంపదని మనము వ్యర్థపరిస్తే పరలోకంలో మన ధనాన్ని అధికం చేసుకోగలుగుతాం. చూడండి, ఎలా చూడండి, ఒక టీవీ ఛానల్లో ఒక మెసేజ్ ఇవ్వాలనుకోండి, ఒక మెసేజ్కి ఓ యాభై వేల రూపాయలు లక్ష రూపాయలు అవుతుందంట పది నిమిషాలకి. టైమ్స్ని బట్టి, పీక్ టైమా లేకపోతే ఏ టైం ఏ టైంని బట్టి టైం షెడ్యూల్ ప్రకారంగా ఇస్తారు. వీళ్ళు ఆ లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆ పీక్ టైంలో పది నిమిషాల మెసేజ్ ఇవ్వగలిగినప్పుడు, ఈ అన్యాయమైన ఇక్కడ సంపాదించిన సంపాదన ఖర్చు పెట్టినప్పుడు ఎంతమంది వాక్యాన్ని వింటున్నారు, ఎంతమంది తిరిగి ఫోన్ చేస్తారు, బ్రదరు సిస్టరు మీ వాక్యాన్ని మేము విన్నామండి, మాకు చాలా సంతోషంగా ఉందండి, మీ వాక్యం విన్న తర్వాత మేము ఆదరించబడ్డామండి, మీ వాక్యం విన్న తర్వాత మాకు ఇలా ఉందండి, మా పరిస్థితి ఇలా ఉందండి. ఎంతమంది కొత్త కొత్త వాళ్ళు ఫోన్ చేసి పరిచయాలు పెరుగుతూ ఉంటాయి. ఈ అన్యాయమైన ఖర్చు పెట్టినప్పుడు ఎవరు సం ఎవరు మనకి మిత్రులు అవుతున్నారంట? ఈ లోకంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనము మిత్రులుగా చేసుకుంటున్నామంట. మిత్రులుగా చేసుకోవడం వల్ల మనకు బెనిఫిట్ ఏంటి? ఇప్పుడు పాయింట్కి వచ్చాం, అసలు పాయింట్ ఇది. మిత్రులుగా చేసుకోవడం మనకు బెనిఫిట్ ఏంటి? వీరిని మనం దేవునిలోకి మార్చాలి. ఎవరు ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఎవరికైనా సహాయం చేసాం, వాళ్ళు అన్య అన్యులే అనుకోండి, చాలా కష్టంలో ఉన్నారు, సహాయం చేసాం. సహాయం చేసినప్పుడు మేలు పొందిన తర్వాత వాళ్ళకి మనకి బాగా ఫ్యామిలీ రిలేషన్ పెరుగుతుంది. మన కష్టంలో మనం చెప్పామనుకోండి, వీళ్ళు నా మేలు కోసం చెప్తున్నారు కదా, వీళ్ళు నా కోసమే మాట్లాడుతున్నారు కదా, నా సంతోషం కోసమే కదా వీళ్ళు చేస్తారని చెప్పేసి మారటానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. అందుకనే దేవుడు అంటాడు అనమాట, ఏమంటాడంటే మీరు లోకంలోకి వెళ్ళంట మనం జతపరచుకోవాలంట, మనుషుల్ని మనం స్నేహపరచుకుని దేవుని యొక్క వాక్యాన్ని మనము వాళ్ళకి నేర్పించాలని. చూడండి పదో వచనం చదవండి.
మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు
మిక్కిలి కొంచెములో నమ్మకంగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకంగా ఉండును, మిక్కిలి కొంచెంలో అన్యాయం ఉండువాడు.
ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును. మిక్కిలి కొంచెంలో అన్యాయంగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయంగా ఉండును.
చూడండి, నమ్మకం నమ్మకం అనే దేవుడు మనకు అప్పచెప్పిన ఒక పనిలో నువ్వు ఈ లోకంలో నీకు పది రూపాయలు ఇస్తున్నాను ప్రభువా, నువ్వు పది రూపాయలు ఇచ్చావు నేను ఏం చేయలేకపోతున్నా, నాకు అదే లక్ష ఇచ్చుంటే నేను బోలెడు మీటింగ్లు పెట్టాను ప్రభువా అని. కొంచెంలోనే నువ్వు సువార్త చేయలేని వాడివి లక్షలో ఏం చేయగలుగుతావు? నువ్వు కొంచెంలో నీ దగ్గర వంద రూపాయలతో నువ్వు బస్సులో వెళ్ళి నువ్వు వేరే ఊర్లోకి వెళ్ళి నువ్వు పరిచయం చేయలేని వాడివి, నువ్వు లక్ష రూపాయలు ఇస్తే నువ్వేం చేయగలుగుతావు? నువ్వు కొంచెంలో నువ్వు నమ్మకంలో లేనప్పుడు దేవుడికి ఎక్కువ ఎలాగిస్తాడు? దేవుడు నీకు ఇచ్చిన దాన్ని నువ్వు సద్వినియోగపరచుకున్న దినాన్ని దేవుడు నీకు రెట్టింపు కలుగు చేస్తూ ఉంటాడు. నువ్వు దేవుడి కోసం ఎంత ఖర్చు పెడుతున్నావో దానికి ఎక్కువ రెట్టింపు పరలోకంలో నువ్వు అనుదినము సంపాదించుకుంటూ ఉంటావు. ఈ లోక ద్రవ్యము వ్యర్థమైనది. ఈ లోకంలో మనం ఏంటంటే ఎంతసేపు మనం డబ్బులు సంపాదించుకోవాలి, డబ్బులు సంపాదించుకోవాలని అనుకుంటాం, కానీ మన సమయాన్ని వృధాపరచుకుంటాం. చూడండి, ఒక యవనస్తుడు అనుకుంటాడంట, తను పెళ్లి చేసుకోవాల్సిన సమయం చూడండి, సెటిల్ అయితే కానీ పెళ్లి చేసుకోను మమ్మీ అంటాడంట. సెటిల్ అవటం అంటే ఏంట్రా అంటే ఇల్లు మంచి ఉద్యోగం సంపాదించుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, కారు కొనుక్కోవాలి, మొత్తం ఫర్నిచర్ అంతా సమకూర్చిన తర్వాత అప్పుడు పెళ్లి సంబంధానికి వెళ్ళాడంట. అప్పుడు పెళ్లి సంబంధం చూసుకున్నాడంట. పెళ్లి కూతురు అన్నాడంట, నాకేం అక్కర్లేదండి, నాకు అన్నీ ఉన్నాయండి, మీ అమ్మాయిని ఇస్తే సరిపోతుంది. ఎంత జీవితం అయిపోయింది ఇక్కడికి? ముప్పై సంవత్సరాల జీవితం గడిచిపోయింది. ఇక మిగిలిందంతా ఇంకో ముప్పై సంవత్సరాలు, ఇంకో ముప్పై సంవత్సరాలు ఉంది. ముప్పై సంవత్సరాలు నువ్వు జీవితం కోసం నువ్వు ఇంత ప్లాన్ చేసుకున్నావే, నీ మరణం తర్వాత నువ్వు పరలోక రాజ్యంలోకి వెళ్తే నువ్వు ఏ విధంగా ప్లాన్ చేసుకోగలుగుతావు? ముప్పై సంవత్సరాలు నీ జీవితంలో నేను ఎలా సుఖంగా ఉండాలి, ఎలా సంతోషంగా ఉండాలి అన్న దానికి ఈ ముప్పై సంవత్సరాలు నువ్వు కష్టపడుతున్నావు, అంత సమకూర్చుకున్నావు ఈ ముప్పై సంవత్సరాలు సంతోషంగా ఉండాలని. కాకపోతే ఈ ముప్పై సంవత్సరాలకే నువ్వు ఇంత, ఇంత శిక్షణ పొంది, ఈ ముప్పై సంవత్సరాలకే నువ్వు ఇంత సమకూర్చుకుని ఇంత కష్టపడితే నిత్య జీవంలో ఉండడానికి నువ్వు ఎంతవరకు కష్టపడగలవు? చూడండి, ఒక ఆటగాడు ఉన్నాడు, ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటాడు. పార్టిసిపేట్ చేయాలి, గోల్డ్ మెడల్ కొట్టాలని అంటే ఎంత క్రమశిక్షణ ఉంటుంది వాడికి. నేను ఇవాళ ఆడు బిర్యానీ తినడు, ఆడు డ్రింకులు తాగడు, ఆడు ఆ జంక్ ఫుడ్ తినడు, కఠోరంగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు, తక్కువ ఫుడ్ తింటాడు, ప్రాక్టీస్ చేస్తాడు. ఎందుకంటే ఎక్కువ తింటే ఒళ్ళు వచ్చేస్తుంది, తర్వాత గేమ్స్ ఆడలేడు. కంట్రోల్, నియంత్రణ చేసుకుంటూ ఉంటాడు. లో-, లోక సంబంధమైన చెడు అలవాట్లకి, చెడు వ్యసనాలకు వెళ్ళడు, ఫోన్లు టీవీలు చూడడు, ప్రాక్టీస్ చేస్తాడు, వస్తాడు, పడుకుంటాడు, పొద్దున్నే వెళ్తాడు, మూడు గంటలు అయితే మళ్ళీ ప్రాక్టీస్కి వెళ్ళిపోతాడు. ఎందుకు? ఆ-, ఆడి యొక్క గోల్ ఏంటి? ఆ మెడల్. వాడే ఈ లోకంలో సంపాదించే పేరు ప్రఖ్యాతులకు ఎంత ప్రయాస, ఎంత ప్రయాసపడుతుంటే నువ్వు నేను పరలోక రాజ్యంలో ప్రవేశం ఎంత ప్రయాసపడాలి? ఎప్పుడో నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చే ఎలక్షన్ కోసం ఈ నాలుగు సంవత్సరాలు రోడ్ల మీద నడుస్తూ ఉంటారు, పాదయాత్రలు ఏదో పది మందిలో జనాల్లో ఉంటూ ఉంటాడు. ఎందుకు? ఆ యొక్క పదవిని సంపాదించుకోవడానికి. ఆ తర్వాత ఉన్న పీరియడ్ అంతా మహా అయితే ఒక ఐదు సంవత్సరాలే, కానీ ఎంత ప్రయాసపడతాం ఈ ఐదు సంవత్సరాలు. ఈ లోకం విడిచి మనం వెళ్ళిపోతే మనం నిత్య జీవంలో ఉండడానికి మనం ఎంత ప్రయాసపడగలగాలి? ఈ లోకము ఎంతవరకు మనల్ని సహకరిస్తుంది? చూడండి, లూకా సువార్త పన్నెండో అధ్యాయం నలభై రెండవ వచనం చూడండి.
ప్రభు ఇట్లనెను, తగిన కాలమున ప్రతి వానికి ఆహారం
ప్రభు ఇట్లా నేను తగిన కాలంలో ప్రతి వానికి ఆహారం పెట్టుటకు యజమానుడు తన ఇంటి వారి మీద నియమించినట్టి.
యజమానుడు తన ఇంటి వారి మీద నియమించినట్టి నమ్మకమైన.